చిత్రవధకు స్వాగతం మిత్రులారా. ఈ ఎపిసోడ్లో మనం ఇంతకుముందు settlement కేసెస్ గురించి మాట్లాడుకుంటూ కొన్ని కేస్ స్టడీస్ చూసాం కదా, దాన్ని కంటిన్యూ చేద్దాం. అయితే settlement కూర్చున్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు మనం మూడు మూడు కేస్ స్టడీస్ చూసాం, వేరే వేరే కేస్ స్టడీస్, ఇది నాలుగోది అనమాట. అయితే అస్తమాను అన్ని చోట్ల ఆడవాళ్ళే తేడాగా ఉంటారంటే ఎందుకుంటారండి? అబ్బాయిలు కూడా తేడాగా ఉంటారు. అబ్బాయిలు కూడా తేడాగా ఉంటాం కాదు, మీరు ఒకటి గమనించండి, నేను చాలా కామెంట్స్లో చూశాను, <laughs> మీరు అమ్మాయిల గురించి మాట్లాడట్లేదు, ఎంతమంది నరకయాతన అనుభవిస్తున్నారు. ఆబ్వియస్లీ చాలామంది నరకయాతన అనుభవిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఒకటి గమనించాలి, చాలామంది పిల్లల కోసము సమాజంలో వాళ్ళ వాళ్ళకున్న వాళ్ళకి పరువు పోతుందనో, తల్లిదండ్రులు ఏమన్నా అనుకుంటారనో, చుట్టాలకు భయపడో ఏదో ఒకటి నరకయాతన ఇంట్లోనే అనుభవిస్తారు తప్పితే ఇలా బయటికి రోడ్డు మీదకి రారు, నలుగురికి చెప్పరు. పోలీస్ స్టేషన్ సంగతి వదిలేయండి, అసలు ఇంట్లో పెద్దవాళ్ళకే చెప్పరు చాలామంది. సో అలాంటి బాధలు పడుతూ ఉంటారండి. అబ్బాయి తేడా అయితే వాడి ఇబ్బంది అయితే, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇలా పోలీస్ స్టేషన్ కేసెస్ అది అయినప్పుడు మగాడు తేడా అయితే ఆడవాళ్ళు పడే నరకయాతన వేరే ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అది చాలా ఇబ్బంది ఉంటుంది, అవునా కదా? సో ఇప్పుడు ఒక case study, interesting case study చెప్తా. ఇక్కడ ఒక అంటే ఫస్ట్ టైం మేము మేము ఒక ఫస్ట్ టైం ఒక ఒక అమ్మాయి వెనకాల వెళ్ళాం. ఓకే, ఆమె తరపున వెళ్ళాల్సి వచ్చింది. చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే అండి, ఆ అమ్మాయి అడిగేది ఒకటే, అరే బాబు నేను నిన్ను ఐదేళ్ల పాటు భరించాను, నేను చాలా చూశాను, చాలా దారుణంగా ఉంది నీ పరిస్థితి. Because మన టాలెంట్ ఏంటంటే అండి, మనవాడు వాళ్ళ అమ్మ నాన్న కూడా కొడుతున్నాడు మహానుభావుడు. ఓకే, సో ఇలాంటి వాడిని ఇంకా ఇంకా భార్య సంగతి ఏంటండి, అమ్మ నాన్నే కొట్టినోడు ఎట్లా పరిస్థితి? ఆమె ఏమంటదంటే, అరే నువ్వు నేను మెయింటెనెన్స్ కేసు వేయను, four ninety K four ninety eight A case వెయ్యను, ఏ గృహహింస చట్టం కేసు వేయను, ఏ కేసెస్ ఫైల్ చేయను, నాకు డివోర్స్ ఇచ్చారా బాబు, నేను వెళ్ళిపోతానని చెప్పిందండి. వాడేమంటాడు, నేను ఇవ్వనంటాడు. ఇస్తాడట. ఎప్పుడు? ఆమె తీసుకున్న కట్నం తిరిగి ఇవ్వడట, ఆమె దగ్గర తీసుకున్న కట్నం తిరిగి ఇవ్వడట, ఆమె బంగారం వాడి దగ్గర ఉండిపోయింది అవి అది కూడా ఇవ్వడట. అయితే ఆమె సర్టిఫికెట్స్, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ ఉండిపోయినాయి, అవి కూడా తిరిగి ఇవ్వడట. దానికి వేరే మార్గం ఉంది. బట్ సి నేను అదే చెప్తున్నా, అవి ఇవ్వనంటే కుదరదు, అది ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. వాడు ఏమంటాడు, ఇవ్వనని ఇక్కడ settlement లో చెప్తున్నాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత నా దగ్గర ఎక్కడ ఉన్నాయండి అవి అంటున్నాడు. సో పోనీ ఏదైనా వర్కౌట్ అవుద్దా అంటే హీఈస్ హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్, వాడు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు. మళ్ళీ సేమ్ లోకల్ వాళ్ళ బావ సంథింగ్ ఎవరో సపోర్ట్ ఉంది, డైరెక్ట్గా ఎమ్మెల్యేతో పరిచయం ఉంది. ఈ వీళ్ళు కూడా ఈ పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయిపోతారు, ఫ్యామిలీ కేసెస్లే, సారా దుకాణాలే, దేంట్లోనే ఇన్వాల్వ్ అయిపోతారు దిక్కుమాలినోడు. So he is influence there. So కాబట్టి పోలీస్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంటే ఈ అమ్మాయి ఛార్జ్ షీట్ అది ఫైల్ చేయాలంటే ఎవిడెన్స్ అడుగుతున్నారు. ఇప్పుడు ఎవిడెన్స్ పట్టుకెళ్ళి పోలీసులకి ఎలా ఇస్తారని వాళ్ళు మొత్తం ఎవిడెన్స్ అంతా పట్టుకెళ్ళి ఇచ్చేస్తారా? ఏదో కొంత చూపిస్తారు, ఇలా ఉందని చెప్పి చెప్తారు, కొంతవరకు చెప్తారు, ఎవరో విట్నెస్లు ఉన్నారని చెప్పి చెప్తారు. మొత్తం ఎవిడెన్స్ ఎలా ఇచ్చేస్తారు? ఎవరు ఇవ్వకూడదు కదా. సో చాలా ఆశ్చర్యంగా ఉంది. పైగా ఇక తప్పక ఇక తప్పక four ninety eight A case file చేద్దామని చెప్తే, four ninety eight A case file చేసినప్పుడు అండి, అబ్బాయి మీద కేసు ఫైల్ చేసినప్పుడు చాలా క్లియర్గా వాళ్ళ అత్త, మామ, వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ మరిది గారు ఎవ్వరి పేర్లు పెట్టలేదు. మీకు ఒక విషయం చెప్తా వినండి. ఆడపిల్లలు ఎవరన్నా కేసు ఫైల్ చేసినట్టయితే కనుక ఒక విషయం చెప్తా వినండి. ఇలా ఎవరు పేర్లు పెట్టకుండా ఒక భర్త పేరు మాత్రమే ఉంటే ఆ కేసులో ఒక రిటైర్డ్ మెజిస్ట్రేట్ చెప్పిన పాయింట్ నేను చెప్తున్నా మీకు. ఆయన ఏమన్నారంటే, ఒక కేసు ఫైల్ వచ్చినప్పుడు ఇలా especially four ninety eight A ఎవరెవరు ఉన్నారో అక్యూజ్డ్ చూస్తారట. ఒక భర్త ఒకటే ఉంటే some somewhere at some point they feel that, అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓ ఇదేదో జెన్యున్ కేస్, ఓకే, ఇది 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 నార్మల్ కేసులా కాదు, ఇదేదో జెన్యున్ కేసు, అమ్మాయి నిజంగానే ఏదో బాధలు పడినట్టుందని ఫస్ట్ ఒక ఫీలింగ్కి వస్తారట. అంటే దాన్ని బేస్ చేసుకుని అంటదా అంత సీన్ ఉండదు, ఎప్పుడు కూడా దాన్ని బేస్ చేసుకుని ఉండదు, ఎప్పుడు చట్ట ప్రకారం వెళ్తారు. కానీ ఫస్ట్ ఫీలింగ్ వాళ్ళకి కలిగేది, ఎందుకండి ఇప్పుడు చూస్తున్న కేసెస్లో అన్నింటిలోనే చెప్పాను కదా, బై డిఫాల్ట్ అందరినీ అందరినీ పెట్టేస్తారు, చుట్టాలు పక్కాలు అందరినీ పెట్టేస్తారు. కాబట్టి అలా పెట్టలేదు కాబట్టి జెన్యున్ కేసు అని చెప్పి అనుకుంటారు. ఓకే, సో కాబట్టి అదొక కేస్ స్టడీ. ఓకే, ఆ settlement కూర్చుంటే వాడు ప్రవర్తన చూస్తే బుర్ర పాడైపోయింది మాకు, ఇది ఏంట్రా ఇలా మాట్లాడతాడు వీడని చెప్పి. ఓ అంటే అంటే మనకి వెళ్ళే కొద్దీ చూసే కొద్దీ అర్థమవుతుంటుంది అనమాట, వింత వింత జీవులు జీవులన్నీ ఉన్నాయి సమాజంలో, వాటి మధ్య మనం బ్రతకాల్సి వస్తుంది తస్సది అని చెప్పి. That's okay. So that's అదొక కేస్ స్టడీ. ఇంకొకటి చెప్తా అండి. ఇంకొకటి ఈ మధ్యన జరిగింది, just I think one one and half month back జరిగిన ఇన్సిడెంట్ ఇది. అబ్బాయి అమ్మాయి గొడవ పడ్డారు, that's okay, అయిపోయింది, జరిగింది ఏదో జరిగింది. ఇప్పుడు వాళ్ళ కేసులో అమ్మాయి ఏంటంటే చాలా ఉత్సాహంగా ఉంది, కేసు అయింది, కేసెస్ అయిపోయినాయి, రకరకాల కేసెస్ పెట్టేశారు. సో కేసెస్ పెట్టేసిన తర్వాత అమ్మాయి సడన్గా వచ్చేసి ఎవరి ద్వారా ఫోన్ చేయించి, ఏమంటే మీకు ఒక ఇల్లు ఉందంట కదా హైదరాబాద్లో, ఆ ఇల్లుని తర్వాత హైదరాబాద్లో ఒక ప్లాట్ కొన్నాడంట కదా అబ్బాయి, సమ్ ఏదో మొక్కలు అది వేసుకుని పెంచుతున్నాడంట కదా, ఆ ప్లాటు ఇల్లు రెండు ఇచ్చేస్తే అమ్మాయి కేసులన్నీ తీసేస్తానంటుంది అని చెప్పి ఒక మధ్యవర్తి ద్వారా ఫోన్ చేయించారు. అంటే ఇంతకుముందు మనకి పూర్వం రోజుల్లో అడిగేవారు చూడండి, పిన్ని గారు కొంచెం ఈ ఈ ఈ కప్పుడు పంచదారని ఉగ్గినుడి చింతపండు ఇవ్వండి అని చెప్పి అడిగేవారు. అంత ఈజీగా ఓ ఇల్లునంట, ఆ ఇల్లు వాళ్ళ నాన్నగారు జీవితాంతం ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బులతో కట్టుకున్న ఇల్లు, వాళ్ళ నాన్నగారు స్వార్జితం, అబ్బాయి వాళ్ళ నాన్న స్వార్జితం అది. ఈ ప్లాట్ ఈ కుర్రాడు కొనుక్కున్నాడు. ఏమండి నేను అదే చెప్తున్నా, ఎలా అడిగేస్తారమ్మా మీరు? నేను మేము మాట్లాడాల్సి వచ్చింది, ఎవరెవరో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎవరెవరో ఫోన్లు చేస్తున్నారు, సో మేము మాట్లాడాల్సి వచ్చింది. settlement లేదు, పాడు లేదమ్మా, ఇలా డబ్బులు ఇవ్వటం అనేది కుదరదు, కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకంటే అక్కడ కట్నాలు లేవు, ఏమీ లేవు అక్కడ అసలు. అక్కడ వాళ్ళిద్దరి మధ్యన జరిగింది అదొక ప్రేమ వివాహం, లవ్ మ్యారేజ్. వాళ్ళ వాళ్ళ మధ్య కట్నం అనే ప్రసక్తే లేదు, లాంఛనాలు గాడిదగుడ్డు ఏమీ లేవు. సో మీరు ఇలా కోట్లు కోట్లు అడగటం కష్టం అమ్మా, మీరు కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పాం, అది ప్రాసెస్ జరుగుతుందండి. అదొక డిఫరెంట్ కేస్ స్టడీ.
ఇంకొకటి చూసా. ఇంకొకటి ఈ కేసు చూసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే అండి, ఇప్పుడు ఇప్పుడు చెప్పబోయేది, అసలు ఈ చట్టం ఎవరికి హెల్ప్ చేస్తుంది? మగాళ్ళకి హెల్ప్ చేస్తుందా? వాళ్ళని కాల్చుకు తినేస్తుంది. మళ్ళీ చెప్తున్నా, తప్పు చేసిన వాడు చాలా ఈజీగా తప్పించుకు తిరుగుతున్నాడు. అఫ్ కోర్స్ ఏదో ఒక రోజున పడుతుంది. అది కూడా ఆడపిల్ల నానా కష్టాలు పడి తిరిగి తిరిగి కోర్టుల చుట్టూ తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకుని టైం ఖర్చు పెట్టుకుని అవమానాలు ఎదుర్కొని పోరాడితే ఎప్పటికో వాడికి తప్పు చేసిన వాడికి శిక్ష పడే ఛాన్స్ ఉంది. ఓకే, బట్ తప్పు చేయని వాళ్ళ పరిస్థితి, ఫాల్స్ కేసులు ఎదుర్కొన్న వాళ్ళకి వాళ్ళ నరకం మామూలుగా లేదండి. వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టూ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళతో పాటు వాళ్ళు ఇన్వాల్వ్ అయిన మిగతా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నరకయాతన అనుభవిస్తున్నారు. పోనీ నిజంగా మోసపోయిన ఆడపిల్లలకి ఏమైనా జరుగుతుందా? ఇప్పుడు ఇప్పుడు కేసు చెప్తా చూడండి. ఒక ఫ్యాక్టరీలో వర్కర్ అట, వాళ్ళిద్దరూ లాయర్ దగ్గర దెబ్బలాడుకుంటున్నారు. చివరికి లాయర్ గారు కూర్చోబెట్టి సెటిల్ చేస్తున్నారు. ఓకే, ఫ్యాక్టరీలో వర్కర్ అట ఆయన. అయితే ఎవరో భలే ఉంటుంది ఇది, హైలైట్ ఉంటుంది కేసు ఇది. అయితే మనవాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఓకే, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడంటే వేరే కాలనీలో ఉంటున్నాడట తెలిసింది. ఇప్పుడు వెళ్ళింది. వెళ్తే ఆయన ఎవరినో చేరదీశాడట. ఓకే, నేను చాలా మర్యాదపూర్వకంగా చాలా మంచి పదాలు వాడుతున్నాను ఇక్కడ, కంట్రోల్ చేసుకుంటూ. తీరా ఈవిడ వెళ్ళి అంటే వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈయన చేరదీసినట్లేదు, ఆవిడెవరు ఇతను చేరదీసినట్టుంది. ఓకే, మనవాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అక్కడ. సరే, చివరికి ఏంటంటే ఏం ఒప్పుకున్నాడంటే, పాపం ఈవిడ పరిస్థితి ఏంటంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు, కొంచెం కొంచెం లో లో ఫైనాన్షియల్గా లోవర్ క్లాస్ అనమాట. ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా వల్ల కావట్లేదు, నాకు కూలి పనికి వెళ్తాను నేను, నా వల్ల కావట్లేదు, వాళ్ళకి వాళ్ళని పెంచడం నా వల్ల కాదు, సపోర్ట్ కావాలి. డబ్బులు అడగట్లేదు. టిపికల్ ఇండియన్ వైఫ్ అనొచ్చు, విమెన్ అనొచ్చు. ఆమె పాపం డబ్బులు అడగట్లేదు. ఆమె ఏం అడుగుతుందంటే, బాబు నా మొగుడు నా దగ్గర పంపించండి. అతను ఏమంటాడు తెలుసా అండి, మరి నేను ఆవిడ దగ్గర ఉన్నాను కదండి, ఉన్నంతకాలం ఆ ఖర్చులకి ఈ ఖర్చులకి గ్రాసరీస్కి అదే ఇంట్లో ఇంట్లో వాడే సరుకులకి వచ్చాలకి అటుకిటికి కలిపి ముప్పై ఐదు వేల దాకా ఖర్చు అయిపోయిందండి. ఈవిడ నా ఖర్చులు ఇచ్చేయమనండి, అప్పులు తీర్చేసి వచ్చేస్తాను, అప్పుడు దాకా ఆవిడ దగ్గర నుంచి రాలేను నేను. అరే నువ్వేమంటున్నావు తెలుసా నీకు, భార్య ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చేస్తే అప్పులు తీర్చేసుకుని వచ్చేస్తాడట వెనక్కి. ఆహా, ఏమి హీరోవిరా నువ్వు. సి నేను ఇన్వాల్వ్ అయ్యి లేని దాంట్లో, బట్ ఆ లాయర్ గారు ఆయన తలపట్టు కూర్చున్నాడు, నువ్వెక్కడ దొరికేవరా బాబు, కేసు వేసింది ఆవిడరా, నువ్వు కాదురా, నువ్వు డబ్బులు అడుగుతావేంటి ఆవిడ అని చెప్పి. సో అంటే నాకేమనిపించిందంటే, ఎవరికి హెల్ప్ చేస్తుంది ఈ చట్టం? నిజంగా కేసు వేసేస్తారండి, అవతల పక్క డబ్బులు లేవని చేతులు ఎత్తేస్తాడు, ఇంకో లేకపోతే ఇలా తిప్పితే తిరుగుతూ ఉంటాడు వాడు. వీళ్ళ ఇంట్లో కాకపోతే వాళ్ళ ఇంట్లో ఆవిడ చేర తీసిన ఆవిడ పెడుతోంది భోజనం, అక్కడ కాకపోతే జైల్లో కూర్చొని తింటాడు. వీళ్ళ పరిస్థితి ఏంటి వెనకాల? మరి చట్టంలో ఏదో లోపం ఉన్నట్టే కదా అక్కడ, అలా చూస్తేనే. అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇవండి టిపికల్ కేస్ స్టడీస్ ఇవి. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే happy path. So happy path అంటే settlement అయ్యింది. settlement అయిన కేసెస్ నాకు ఒక కేసు తెలుసు, ఇక్కడ telangana లో జరిగింది ఇది. You are directly involved in it. చాలా ఆశ్చర్యకరమైన విషయం. నెగోషియేషన్ ఎలా ఉంటుందంటే నెగోషియేషన్ ఎలా ఉంటుందంటే అమ్మాయి వాళ్ళు కోటి యాభై లక్షల దగ్గర స్టార్ట్ చేస్తారు. సి అరే డబ్బుల గురించి మాట్లాడితే ఏంటంటే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా that's the fact. Okay, end of the day డబ్బుల దగ్గరే ఆగుతుంది ఏ మ్యాటర్ వచ్చినా కానీ. కోటి యాభై లక్షల దగ్గర స్టార్ట్ చేస్తే అబ్బాయి వాళ్ళ నాన్న పది లక్షల దగ్గర స్టార్ట్ చేశాడు. అంటే మేము పది లక్షలు ఇస్తామంటే కాదు కోటి యాభై కావాలని, వీడు ఇంకో రెండు లక్షలు, వాళ్ళేమో ఇంకో పాతిక లక్షలు తగ్గించి, ఇలా మొత్తానికి ఎక్కడ ఆగారంటే అబ్బాయి వాళ్ళ నాన్న వచ్చి పదహారు లక్షల దగ్గర ఆగిపోయాడు. ఇంకా అంతకు మించి నేను ఇవ్వలేను బాబు, ఇది నాకు ఏదో ఏదో చిన్నది ఉందో అది అమ్మేసుకుంటాను, పలానా తాకట్టు పెట్టి ఇవ్వాలి నీకు, పదహారు లక్షల కంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను అంటాడు. అమ్మాయి వాళ్ళు ఏంటి ఇరవై రెండు లక్షలు ఇస్తే గానీ ఊరుకోమని చెప్తారు. సరే చివరికి ఎంతకు తేలిందంటే అండి పద్దెనిమిది లక్షల పదిహేను వేల ఆరు వందల రూపాయలకి తేలింది మ్యాటర్. I was like ఈ ఈ ఈ పద్దెనిమిది లక్షలు ఓకే నాకు అర్థమైంది విషయం, ఈ పదిహేను వేలు ఏంటి ఆరు వందలు ఏంటి అని అడిగితే గీచి గీచి చివరికి అనమాట. అంటే అది టైం అయిపోతుంది, ఇంక చిరాకు వచ్చి ఆ మధ్యలో పోలీస్ అనే కూర్చున్నాడు. ఒరే తెగ్గొట్టండ్రా బాబు అని చెప్తే చివరికి వాళ్ళు ఇంకా ఓ వంద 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 కూడా వచ్చి ఎవడో ఒక ఒక సినిమాలో చూశాను నేను, కొండవలస లక్ష్మణరావు గారు అంటాడు ఒక ఆయన డైలాగ్ అంటాడు, అబ్బాయికి కట్నం అంటే కోటి రూపాయలు అడుగుతాడు. మా అబ్బాయికి కోటి రూపాయలు వచ్చి సంబంధాలు వస్తున్నాయంటే మరీ కోటి రూపాయలు వాళ్ళు చెత్త ఏరుకునేవారు అనమాట. మరీ కోటి రూపాయలు అంటున్నారు ఏంటండి అంటే ఆడంటాడు కోటి రూపాయలు అడిగితే కానీ ఐదు లక్షలు అన్నా ఎవరు అంటాడు. మరి ఎక్కడ కోటి రూపాయలు ఎక్కడ ఐదు లక్షలు. ఎనీవే సో వాళ్ళు ఆరు వందలు దారి ఖర్చుల కన్నా ఉంటాయని వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అనమాట, చాలా కన్విన్సింగ్గా చెప్పారు. ఎనీవేస్ వాడు సెటిల్ అయిపోయాడు అండి, మ్యాటర్ సెటిల్ అయ్యాడు, మ్యాటర్ సెటిల్ అయింది. They are both are happy at least. See విడిపోతే హ్యాపీ అంటే ఏంట్రా అంటే అరే బాబు కలిసి ఉంటే నీకు పద్దెనిమిది లక్షలు ఏంట్రా, అసలు కలిసి ఉంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా నీకు వేసిన కేసులు అన్నిటికీ. నేను చెప్తా కదండి, నేను చెప్తా కదా ఇక్కడ నాకు తెలుసు కదా, ఇక్కడ హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఎంత అవుతుంది ఏంటో కేసెస్ అన్నీ తిరిగేసరికి విషయం ఏమవుద్దని చెప్పి. సి మీకు కోర్టు కంటే చాలామంది మాట్లాడేది ఏంటంటే కోర్టు ఖర్చు అవుతుంది అనుకుంటారు కదా, కోర్టు కంటే లాయర్లు ఖర్చు అవుతుందని చెప్పి. తెలియకుండా చాలా ఖర్చులు ఉంటాయండి. ఇన్ఫ్యాక్ట్ మీకు పిటిషన్లు పెట్టడానికి, మీరు ఇన్ఫ్యాక్ట్ మీరు జిరాక్స్లు, ఈ జిరాక్స్ కాపీస్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి, ట్రావెలింగ్కి ఎంత ఎక్కువ అయిపోతుంది తెలుసా. నేనైతే లాయర్లకి ఇచ్చింది, కోర్టు కోసం ఖర్చు పెట్టింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, కోర్టుకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ట్రావెల్ చేసినప్పుడు దారి ఖర్చులు, వాటర్ బాటిల్ ఖర్చుతో సహా మొత్తం రాసి పెట్టాండి. కంప్లీట్గా రాసి పెట్టా. కంప్లీట్ ఆడిట్ రిపోర్ట్ ఉంటుంది నా దగ్గర. మొత్తం ఆన్లైన్ పేమెంట్సే కదా, సో పెద్ద విషయమే కాదు అది. రాసి పెట్టాను, రాసి పెట్టడమే కాదు దాని బిల్స్ కూడా పక్కన పెట్టాను. ఎందుకు పెట్టాను, ఏంటి, తర్వాత దాంతో ఏం చేద్దామని ఉద్దేశంతో పెట్టాను అనేది మీకు చాలా డీటెయిల్గా చెప్తా, అది చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, అయితే యా, ఇక హ్యాపీ పాత్లో హ్యాపీ పాత్లో మనం settlement చూసాము. తిరిగి కలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాకు ఒక కేసు తెలుసండి. వాళ్ళు విశాఖపట్నం వాసులు, అబ్బాయి అమ్మాయి కూడా ఇద్దరు కొంచెం బాగా చదువుకున్న వాళ్ళే. వాళ్ళు కలిసి కూడా పదేళ్ళు దాటిందండి. ఆవేశంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కానీ ఎవరో మధ్యవర్తి కొంచెం పెద్దరికంగా మాట్లాడారు. ఇద్దరిని మందలించి వాళ్ళ ఫ్యామిలీ మెంబరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అక్కడికి వెళ్ళిన తర్వాత బుద్ధి లేదా అని చెప్పి గట్టిగా గట్టిగా మందలించి చక్కగా కలిపారు. వాళ్ళు ఇప్పటికీ హ్యాపీగా, they are happy family now. So ఇలా చాలా అంటే చాలా రేర్గా జరుగుతుంది, but they are very happy family. Because అదే అంటున్నా, మాట తూలకూడదు, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, మాట తూలకూడదు, మళ్ళీ తిరిగి కలవాలి అంటే ఇలా ఉంటుందండి. దానికి కొన్ని దానికి కొంత కొంత వాస్తు ఉంటుంది అలా చేసే వాళ్ళకి. ఎనీవేస్, ఇవి settlement చేసే డిఫరెంట్ కేస్ స్టడీస్ మనం ఇప్పటివరకు చూసామండి. వేరే వేరే కేస్ స్టడీస్ చూసాం. అంటే మీకు అర్థం కావడం కోసం బయట ఎలా ఉంటుంది అని చెప్పి రేపు పొద్దున్న మీరు ఎప్పుడైనా కూర్చుని మాట్లాడాలంటే మీకు విషయం తెలియాలి కదా. ఓ ఇలా ఇలా ఉంటారా, ఇలా ఇలా జరగచ్చు అని చెప్పి షాక్ గురి అవ్వకూడదు కదా. సో అందుకోసం చెప్పడం జరిగిందండి. అయితే settlement ప్రయత్నం ఎంత ఎర్లీగా జరిగితే అంత మంచిది, మీకే మంచిది. నేను చెప్పినట్టు మీకు డబ్బులు కలిసి వస్తే మీకు టైము కలిసి వస్తుంది. ఇక అయితే వర్కౌట్ అవ్వదు, settlement జరిగే విషయం కాదు ఇది, కోర్టులోనే తేల్చుకోవాలి అనుకున్నారనుకోండి, యూజువల్లీ ఫాల్స్ కేసెస్కి అంత దూరం వెళ్ళదండి. కేసు ట్రయల్ నడిచే వరకు వెళ్ళదు, అన్లెస్ అవతల పక్క వాళ్ళు మూర్ఖులు అయితే తప్పితే నడిచే వరకు వెళ్ళదు. ఒకవేళ ఫాల్స్ కేసు వేసేసి సెటిల్మెంట్కి వాళ్ళు రమ్మన్నా రావట్లేదు, నేను ఖచ్చితంగా కోర్టులోనే పోరాటం చేసి తీరాలి అనుకున్న పక్షంలో ఏం చేయాలో డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ falsecases ఫేస్ చేస్తున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది, జెన్యూన్ కేసెస్ ఫైల్ చేసిన వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఏం చేయాలో ఎలా చేయాలని చెప్పి కొన్ని స్టెప్స్ ఉంటాయి. సి, ఒక లాయరు, ఒక I mean ఒక అడ్వకేటో, ఒక మెజిస్ట్రేటో చెప్తే కథ వేరే ఉంటుందండి. కానీ ఒక ఎక్స్పీరియన్స్ చేసిన వాడు, గెలవనే ఓడిపోని ఎక్స్పీరియన్స్ చేసిన వాడు చెప్పడం వేరు, మీకు రియాలిటీ ఏంటో కొంచెం తెలుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోర్టు, మీరు కోర్ట్ రూమ్ డ్రామాస్ చూసే ఉంటారు, తెలుగు అయి ఉండొచ్చు, ఇంగ్లీషు, లేకపోతే దాని ఏంటంటారు కన్నడ, గుజరాతీ, హిందీ, మలయాళం. ఈ మధ్యన ఈ మధ్యన కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని మూవీస్లో చూపిస్తున్నారండి రియల్ కోర్ట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. చాలా తక్కువ, అప్పుడు కూడా చాలా తక్కువ, చాలా తక్కువ. చాలా ఫేమస్ సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాల్లో కూడా రియల్ కోర్ట్ ఎలా ఉంటుందో ఎవడు చూపించడు. నిజానికి చూస్తే బుర్ర తిరిగిపోతుంది, అవు ఇంత డిఫరెన్స్ ఉంటుందా మన మన సినిమాలకి బయట ప్రపంచానికి అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. కోర్ట్ రూమ్ సి ఎందుకు చూపించరంటే చూపించడం సాధ్యపడదు, అది ఇంపాసిబుల్. అలాంటి ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తే మనకేం అర్థం కాదు అక్కడ ఏం జరుగుతుందో, కోర్టులో జరిగేది అదే. కాబట్టి ఏం చేయాలో, ఎలా పోరాడాలో నిజాయితీగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను చెప్తానండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి.